ఒకడేమో హెయిర్ సగమేసారు, ఇంకొకటి ఎవరు లాజీ. యారా ఈ షేపు ఇక్కడి నుంచి బాక్స్ వేయలేవా? ఇలా చూడండి ఒకసారి, వీపు మీద వాయించేయడం అంటున్నాను కానీ ఇప్పుడు కొట్టలేదు నేను. ఇప్పుడు మనం దీనికి ఒకసారి చూడండి, ఇంకా పంపించేస్తాను ఒకే ఒక్క నిమిషం. నేను మళ్ళీ ఇంకా అస్తమాటు చెప్పలేదు. ఎవరికైతే డౌట్ వచ్చిందో మళ్ళీ తర్వాత అడ్డుకున్నాం కాదు, ఒక్కసారి ఇలా చూడండి, ఒకే ఒక్క నిమిషం. అందరూ ఒరే ఇటువైపు ఉండాలి, ఇటువైపు చూడు ఫస్ట్, తర్వాత మాట్లాడుతున్నాం. ఇది సర్కిల్ అందరికీ వచ్చే రాదా? సర్కిల్లో ఓవెల్ షేప్ నేను మళ్ళీ చెప్పనా, ఒకే ఒక్క నిమిషం. ఓవెల్ షేప్ అయిన తర్వాత ఇక్కడ ఒక లైను, ఇక్కడ వరకు ఓకేనా? ఈ లైన్ చేసిన తర్వాత స్ట్రైట్ బాక్స్ లాగా మళ్ళీ దీని క్రాసు, ఇది క్లోజ్. ఇక్కడ దాకా రాదా?
వచ్చా.
ఎరా ఈ బాక్స్ కూడా అష్టవంకరాలు, ఒకటికి ఎలా తిరిగింది, ఒకటికి అలా తిరిగింది. క్లోజ్ చేసావు, ఇది బ్రాకెట్ తెలుసు కదా. ఇప్పుడు ఏమన్నా ఈ హీరో ఒకవేళ అబ్బాయి బొమ్మ వేయగలిగితే ఇక్కడి నుంచి ఇది అయిపోయింది. ఇక్కడ వరకు డౌట్ లేదు కదా? డౌట్ ఉందా? డౌట్ లేదు. ఇప్పుడు ఏం చేయమన్నా నేను ఇందులో చేసేటప్పుడు మనకి ఇక్కడ స్టెప్స్ చెప్తాను నేను. దీనికి వేసే ముందు ప్లస్, సేమ్ మళ్ళీ ఇక్కడ ప్లస్, ప్లస్ వేసిన తర్వాత ఈ పై ప్లేస్లో యూ షేపు డాట్. నెక్స్ట్ ఇక్కడికి వచ్చావు, ఈ షేప్ వేసో, బ్రాకెట్ వేసో, టూ లైన్స్ వేసో. తర్వాత మూడోది వి ఎం డబ్ల్యూ, ఈ మధ్యలో ఉన్న లైన్ తీసేస్తే ఫేస్ వస్తుంది. ఇక్కడ దాకా రాదా? అరా ఇది మళ్ళీ డౌట్ వచ్చిందా? ఒక్కొక్కడికి చెప్తున్నాను నేను, మనిషి బొమ్మ తేడా రాకూడదు. నేను నెక్స్ట్ నుంచి నేషనల్ లీడర్స్, మీ ఫేవరెట్ హీరోస్, మీ పేరెంట్స్ డయాగ్రామ్స్ అందులోకి వెళ్తున్నాం మనం. మీరు ఇక్కడ ఎంత వంకరగా వేస్తే మీ డాడీ ముఖం అంత వంకరగా వస్తుంది.
ఫస్ట్ మీ పేరెంట్ బొమ్మలే వేయమంటాను నేను, గుర్తుపెట్టుకోండి. ఇది బాగా వేస్తే మీకు ఆ డయాగ్రామ్ వస్తుంది. ఇది రాంగ్ వచ్చిందా మిగతా డయాగ్రామ్స్ అన్నీ కూడా రాంగ్ వస్తాయి. మీ ఫాదర్ మదర్ బాగా వేయాలంటే బాగా వేయండి. నెక్స్ట్ సేమ్ ఇక్కడ ఎలా చేసావో ఇక్కడ మళ్ళీ డౌట్ ఏం కాదు, సేమ్ విఎంయు ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం మారింది? రెండింటికి ఏం మారిందిరా? చేంజింగ్. ఈ రెండింటికి ఏం మారింది? గర్ల్స్కి బాయ్కి. ఇందులో ఏమీ లేదు. సెంటర్ బాక్స్ తీసేయండి. ఇక్కడ ఉన్న సెంటర్ తీసేయండి. తీసేసి సో ఓవరాల్గా మనకి ఇది వస్తుంది. నేను ఇంకా డౌట్ వచ్చిందా నేను అసలు ఊరుకొని చెప్తున్నాను. అబ్బాయిది అమ్మాయి బొమ్మ చూడకుండా వేయమంటే చూడకుండా వేసేలా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మెటీరియల్ క్లోజ్ చేసుకోండి. నేను నెక్స్ట్ క్లాసులో చూడకుండా వేయమంటాను, గుర్తుపెట్టుకోండి. స్టార్ట్ చేయండి, క్లోజ్ చేసుకోండి.
ఒకసారి అలా ఉండండి సార్.